శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదాలలోనూ ఉపనిషత్తుల్లోనూ ఉన్న అమూల్యమైన విషయాలను శ్రీకృష్ణ భగవానుడు మనకు అందిస్తూ ఉన్నాడు. అర్జున్ని శిష్యుడిగా ఉంచి తాను జగద్గురువుగా నిలిచి అందించిన అమూల్యమైన భగవద్గీతలోని శ్లోకాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. మనం ఏ సందర్భంలో ఉన్నాం? కురుక్షేత్రంలో యుద్ధానికి సంసిద్ధంగా నిలబడి ఉన్న పాండవుల యొక్క సైన్యాన్ని చూసిన దుర్యోధనుడు మనం ఈ యుద్ధంలో గెలుస్తామా లేదా అని తన భయాన్ని గురువైన ద్రోణాచార్యుని దగ్గర ప్రకటిస్తూ ఉండగా, దీనిని గమనించిన భీష్మాచార్యుల వారు తన మనుమడు దుర్యోధనుడి యొక్క భయాన్ని పోగొట్టడం కోసం తన చేతిలో ఉన్న శంఖాన్ని పూరించారు. భీష్మాచార్యుల వారు శంఖానాదం చేయగానే కౌరవులు వారి వారి చేతిలో ఉన్న శంఖాలను, భేరీలను, కొమ్ము బూరలను పూరించారు అన్న సందర్భం వరకు మనం తెలుసుకున్నాం. ఎప్పుడైతే కౌరవులు మేము యుద్ధానికి సిద్ధం అని శంఖానాదాన్ని చేశారో, ఇక అవతలి పక్షాన ఉన్న పాండవులు నిశ్శబ్దంగా ఉంటే అది పిరికితనం అవుతుంది అని శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరూ కూడా వారి వారి చేతిలో ఉన్న శంఖాన్ని ఇలా పూరించారు. ఇది పద్నాలుగవ శ్లోకం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖ ప్రదద్మతుః. ఈ శ్లోకార్థం ఏంటి అంటే, తెల్లటి గుర్రాలను పూంచిన ఆ దివ్యమైన రథం పైన ఆసీనులైన మాధవః పాండవశ్చైవ అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు తమ తమ దగ్గర దివ్యమైన శంఖాన్ని తీసి పూరించారు అన్నది ఈ శ్లోకార్థం. ఒకసారి కళ్ళు మూసుకొని ఇమేజిన్ చేయండి. విశాలమైన కురుక్షేత్రం, అందులో తెల్లటి రథం. ఆ రథానికి తెల్లటి వర్ణంతో ఉన్న గుర్రాలను పూంచబడి ఉన్నాయి. ఆ పైన అర్జునుడు తెల్లటి వస్త్రాలను ధరించి కూర్చోనున్నాడు. ఇన్ని తెలుపుల మధ్యలో నీలమేఘ వర్ణంతో శ్రీకృష్ణ భగవానుడు మెరుస్తూ ఉన్నాడు. గుర్రాల పగ్గాలను పట్టుకొని నిలబడి ఉన్నాడు శ్రీకృష్ణుడు. ఎందుకు నిలబడి ఉన్నాడు? రథాన్ని నడపడానికి. ఎక్కడికి? విజయం వైపుకు. నిజానికి ఆ రథం అక్కడ లేదు, ఇక్కడే ఉంది. ఇదే రథం. మన శరీరమే ఒక రథం. అక్కడున్న అర్జునుడే మనలో ఉన్న ఆత్మ. ఆ ఆత్మను నడిపించేది ఎవరు? మనలోనే ఉన్న కృష్ణుడనే పరమాత్మ.
ఆ పరమాత్మ శరీరమనే రథాన్ని ఆసరాగా చేసుకొని ఆ రథంలో ఉన్న అర్జునుడనే ఆత్మను నడిపించే మోక్షమనే గమ్యానికి, అంటే వైకుంఠము అనే పరమపదానికి చేరవేస్తుంది. కాబట్టి మన శరీరం అనే రథానికి సారథిగా ఎవరిని కూర్చోబెట్టాలి? పరమాత్మ అయినటువంటి కృష్ణుణ్ణి. అలా కృష్ణుణ్ణి సారథిగా కూర్చోబెట్టాం అంటే ఇక భయం ఉండదు. మనం చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకుంటాం. అంటే అర్జునుడు అర్జునుడు తప్పకుండా విజయాన్ని పొందుతాడు అన్నది ఈ శ్లోకం యొక్క అంతరార్థం. అలా శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు కూడా శంఖానాదం చేసిన తరువాత ఎవరెవరు ఏం చేశారో అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.